Lokesh అంటేనే ఒక సక్సెస్ఫుల్ లీడర్. పార్టీ పరంగా ఆయన రికార్డుల మీద రికార్డులు నమోదు చేస్తున్నారు. సభ్యత్వాల నమోదు విషయంలో తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే రికార్డు సాధించింది. దానికి వెనక ఎవరు కృషి చేశారు అంటే ఖచ్చితంగా నారా Lokesh గారి పేరే. ఇప్పుడు 1,00,000కు పైగా సభ్యత్వాలు, లేదంటే కోటికి పైగా సభ్యత్వాలు, కొన్ని నియోజకవర్గాల్లో 1,00,000కు పైగా, కొన్ని నియోజకవర్గాల్లో 50,000కు పైగా, ఒక్కొక్క నియోజకవర్గంలో ఇంత ఈ స్థాయిలో సభ్యత్వాలు నమోదయ్యాయి అంటే ఖచ్చితంగా అది Lokesh గారు తీసుకున్న డెసిషనే. దానికి సంబంధించి ఆ సభ్యత్వ నమోదు ఎవరైతే చేయించుకున్నారో, ఎవరైతే సభ్యుడిగా చేరారో తెలుగుదేశం పార్టీలో, వాళ్ళకి అందే బీమా సౌకర్యాన్ని కూడా గతంలోతో పోల్చితే పెంచడం, 2 లక్షల నుంచి 5 లక్షలు చేయడం, ఇవన్నీ కూడా ఒక కీలక నిర్ణయాలు, నిర్ణయాత్మకంగా ముందుకెళ్తున్నారు నారా Lokesh. అటువంటి నారా Lokesh ఇప్పుడు ప్రయారిటీ కోసం పాకులాడుతున్నారా? ఆ పరిస్థితి, ఆ దుస్థితి ఎందుకు వచ్చింది అనే చర్చ నడుస్తుంది. ఇది తెలుగు తమ్ముళ్ళలో లేదంటే నారా Lokesh మీద అభిమానం ఉన్న వాళ్ళు అనవసరంగా చేస్తున్న రాద్ధాంతం వల్ల ఆయన ముందు ఈ పరిస్థితి దాపురించిందా, లేదంటే నిజంగా ఆయనకి మనసులో అది ఉందా? నిజంగా ఆయనకి చేయాలనుకుంటే, ఆయనకు అవ్వాలనుకుంటే Chandrababu నాయుడు గారితో చెప్పి చేయించుకోగలరు. ఆ శక్తి సామర్థ్యాలు, ఆ సమర్థత ఆయన దగ్గర ఉన్నాయి. కాకపోతే ఈ బయట జరుగుతున్న హడావుడి వల్ల ఈరోజు కిరణ్ రాయల్ మాట్లాడారు Janasena కు సంబంధించి. ఆయన తమ నాయకుడిని కూడా సీఎంగా చూడాలనుకున్నాం, అలాగే ఆ సందర్భంగా ఎందుకు వైసీపీకి మాట్లాడే అవకాశం ఇస్తున్నారు అనేది. ఇందులో ఈ పాయింట్ కరెక్టే. తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ముళ్ళు లేదంటే Janasena నాయకులు ఈ తరహా వ్యాఖ్యలు చేయడం వల్ల వీళ్ళ ప్రత్యర్థి పార్టీ ఖచ్చితంగా అవకాశం వస్తుంది రేపొద్దున్న. దాన్ని కిల్ చేయాలి అంటే, అవకాశం రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వీళ్ళందరూ ఉమ్మడిగా ఒక మాట మీద ఉండాలి. కానీ ఇప్పుడు అది నారా Lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చేస్తే ఆయన సంతృప్తి చెందేస్తారా, లేదంటే కార్యకర్తల్లో ఆ సంతృప్తి వచ్చేస్తుందా? ఇవన్నీ పక్కన పెడితే ఆయన ఒక సక్సెస్ఫుల్గా పార్టీని రన్ చేసే ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్తున్నారు. ఎన్నికలకు ముందు ఆయన చేసిన పాదయాత్ర కానీ ఇవన్నింటిలో ఆయన సక్సెస్ అయ్యారు. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని నమ్ముతున్న టైంలో మళ్ళీ ఈ ప్రయారిటీ కోసం పాకులాట ఏంటనేది అర్థం కాని అంశం.